నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
పూజ్య శ్రీ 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 వేద విద్యానందగిరి స్వామివారు శ్రీ వేదభారతి పీఠ వేద విద్యాలయము బాసరనందు ప్రతి శనివారం శివునికి మహారుద్రాభిషేకం, త్రినాథ వ్రతం, గోపూజ, గోహారతి, అన్నదానం చేయుటకు నిర్ణయించినారు. ఇందులో భాగంగా బాసర శ్రీ వేదభారతి పీఠం నందు 13 డిసెంబర్ 2025 శనివారం ప్రదోషకాలం సాయంత్రం 5 గంటలకు మహారుద్రాభిషేకం మరియు త్రినాథస్వామి వ్రతం మరియు గోపూజ, గోమాతల హారతి నిర్వహించారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ గోమాత్రే నమః. నక్షత్రహారతిం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. గ్రంథీరంతు గోష్ఠేరనయంత్వస్మే ప్రజాపతే పురురూపాः ఇహ స్యురింద్రాయ పూర్వి ఋషసో.
ఓం శ్రీ
गोष्ठेरनयन्त्वस्मै प्रजापतिः पुरुरूपा इह स्युरिन्द्राय पूर्वि वृषसो दुहानाः इन्द्रो यज्वने प्रणतेन शिक्षत्युपेदिस्सः लता अर्वा रेणुककाटो अश्वसेन संस्कृतत्रमुपयन्तिता अभि उरुगायमभयन्तस्य अनुगावो मर्त्यस्य विचरन्ति यज्वनः गावो भगो गाव।